ఐ డ్రీమ్ చాలా స్పెషల్ ఇంటర్వ్యూకి వెల్కమ్ బ్యాక్ బికాస్ దిస్ ఇస్ అ న్యూ ఎపిసోడ్ అండ్ ఇది జ్ఞాపకం ఎవరి జ్ఞాపకం అంటే కొంతమంది నవ్వులు పూయించడానికే భూమి మీదకి వస్తారు చాలామందిని నవ్వించి అందరితో హాయిగా ప్రేమగా మసులుకుని వాళ్ళ టైం వచ్చినప్పుడు వెళ్ళిపోయినప్పుడు మాత్రం మనకి గుండెంతా విపరీతమైన బాధ వస్తుంది ఆ బాధలో మళ్ళీ మన్ని ఓదార్చేది ఏమిటంటే వాళ్ళు పూయించిన నవ్వులే అటువంటి నటులు అందరికీ చాలా ఇష్టమైన వ్యక్తి ఎవరంటే హాస్య నటులు వేణుమాధవ్ గారు సెప్టెంబర్ నెలలో ఆయన బర్త్డే ఉంది ఆయన మరణించిన రోజు కూడా అంటే సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ ఆయన వర్ధంతి అయితే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ ఆయన జయంతి ఈ రెండు సందర్భాలలో ఆయన్ని గుర్తు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పలకరించే ప్రయత్నం ఇవాళ ఆయన శ్రీమతి గారు శ్రీవాణి గారు ఉన్నారు మనతో శ్రీవాణి గారు నమస్తే పెద్దబ్బాయి ప్రభాకర్ అండ్ చిన్నబ్బాయి సావికర్ అందరికీ హాయ్ హలో వెల్కమ్ శ్రీవాణి గారు ఫస్ట్ టైం మిమ్మల్ని మీట్ అవుతున్నాను అవునండి ఎప్పుడూ మిమ్మల్ని సినిమా ఫంక్షన్స్లో కానీ ఈవెంట్స్లో చూడలేదు మీరు ఎప్పుడు వచ్చేవారు కదా వచ్చేవారా తీసుకొచ్చేవారు తీసుకొచ్చేవారు రైట్ కోర్స్ మీకు సంవత్సరం అంతా తలుచుకుంటారు వేణుమాధవ్ గారిని ఎలా ఉన్నారమ్మా మీరు పర్లేదండి పిల్లలున్నారు కదా ఇంకా చూసుకోవడం పిల్లలతో అది ధైర్యంగా ఉండాలి ఇలాంటివి జరిగినప్పుడు కానీ మా అందరికీ ఇప్పటికే ఆ షాక్ ఏనండి అది అంట తల్లి షర్ట్ అంత కొడుకులు ఇక్కడ పక్కన చూసారా ఏమంటున్నారు కోర్స్ మీ బాధని ఎవ్వరూ తీయలేరండి అది కానీ మీకు ఒక మాట చెప్పాలి మా అందరికి కూడా యాజ్ ఫ్యాన్స్ అదే విధమైన బాధ మీ అందరం ఫీల్ అవుతామండి అసలు మదర్ అంటారు ఏడిస్తే కానీ మగ పిల్లలు కాబట్టి చెప్తున్నాను ప్రభాకర్ మామూలుగా అప్పుడప్పుడు ఏడుపు వచ్చినప్పుడు మన బాధ చెప్పేస్తేనే బెటర్ బికాస్ అబ్బాయిలకు ఎలా ఉంటుందంటే వెంటనే ఇమీడియట్ గా ఓదార్చాలనిపిస్తుంది కానీ అమ్మాయిలకు ఎలా ఉంటుంది లేడీస్కి మామూలుగా లోపల ఉన్న గుండె బాధ బయటకు వచ్చేయాలి మీ మీద కూడా మీరు చిన్నపిల్లలు చాలా కష్టమైన ఒక పరిణామం ఇది సో ఎలా ఉన్నారు ప్రభాకర్ మీరు ఎలా అయ్యారు అంటే మాకు ఇది చాలా కామన్ అండి ఎందుకు కామన్ అంటే డాడీ ఒక వన్ వీక్ టూ వీక్స్ లేదా వన్ మంత్ కొన్ని కొన్నిసార్లు షూటింగ్స్ కి వేరే వేరే కంట్రీస్కి వెళ్తారు కదా అప్పుడు టు బి అంటే మాకు మాకు అలవాటు అయిపోయింది నాన్న నాన్న ఓకే ఒక వన్ టూ వీక్స్ షూటింగ్ లో ఉన్నారు నాన్న లేకుండా మేము మంచిగా ఉన్నామని అనట్లేదు అది ఎగ్జాంపుల్ చెప్తున్నా ఇప్పుడు నాన్న ఇక్కడ లేరు కదా మాకేం అనిపిస్తుందంటే ఓకే షూటింగ్ లో ఉన్నారు బిజీగా ఉన్నారు సండే we definitely come back అవును అనే ఫీలింగ్ ఉన్నారు అదేదానా మోస్ట్లీ క్రై మదర్ కి ఏంటంటే కదా నాన్న అమ్మ అమ్మకి ఉండే అనుబంధం వేరు అమ్మ అమ్మ కదా అమ్మ భార్యగా ఆయనతో ఎంత ఎంత సుదీర్ఘమైన ప్రయాణం అయింది నాన్నగారు సినిమాలు మోస్ట్ సెలబ్రేటెడ్ క్యారెక్టర్స్ అయినవి చిన్న పాత్ర అయినా పెద్ద పాత్ర అయినా ఒక్కసారి స్క్రీన్ మీదకి వస్తే అందరూ పడి పడి నవ్వేవారు అన్ని సినిమాలు చూసారా డాడ్వీస్ అని ఇప్పుడు చెప్పండి శ్రీమణి గారు అయితే ఇప్పుడు మీరు మీ పెళ్ళే టైంకే వేణుమాధవ్ గారు బిజీగా ఉన్నారా అప్పుడప్పుడే స్టార్టింగ్ ప్రియమైన నీకు ఇంకా మ్యారేజ్ అండి మ్యారేజ్ తర్వాత ఎక్కువ బాగా పెరిగాయి రోల్స్ ఏమనిపించింది ఒక ఫిల్మ్ ఇండస్ట్రీ చేసుకుంటున్నారు ఒక పాపులర్ పర్సన్ అని అసలు నేను అనుకోలేదండి ఇంత లైఫ్ ఉంటది నాకు అనేసి చాలా అసలు ఎంత బాగా చూసుకునేవారంటే అసలు ఎవరినైనా చూస్తారో లేదో అలాంటి హస్బెండ్ నా హస్బెండ్ చాలా అసలు బాగా చూసుకోవడం ఉంటే అప్రిషియట్ చేయడం మిమ్మల్ని బాగా అన్నీ అసలు షేర్ కాకుండా అసలు అన్ని అన్ని కావాల్సినవన్నీ కావాల్సిన సమకూర్చడం మీరు కూడా చక్కని తల్లిలా చూసుకుని ఉంటారు అండి అందుకనే కనబడే యాక్చువల్లీ దాడికి ఆడపిల్ల కావాల్సిన అందరూ మా ఫ్యామిలీ మా పెదనాన్న వాళ్ళు మా అత్త వాళ్ళ సైడ్ మెజారిటీ గర్ల్స్ ఉన్నారు డాడీకి ఆడపిల్లలు అంటే చాలా ఇష్టం ఆడ ఒక కూతురు కావాలనే అని ఉండే మేమిద్దరం బాయ్స్ పుట్టేసరికి ఇంకా మమ్మీనే కూతురు లా తీసుకో సో అన్ని షేడ్స్ ఉంటాయి అన్నమాట ఒక ఫ్రెండ్ ఒక కూతురు ఒక వైఫ్ అలా అన్ని షేడ్స్ ఉంటాయి కానీ మమ్మీని చూస్తే మీకు పెద్ద కలాగే కనిపిస్తుంది మమ్మీలా కనిపించట్లే డాడీని చూస్తే అదే అంటారు డాడీ కూడా పెద్దన్నయ్యలా ఉండేవారనమాట ఒక అన్నలాగా అంటే తమ్ముడు అంటారు తమ్ముడు అది చాలా ఎలా ఉండేవారు డాడీ ప్రభాకర్ ఇప్పుడు నోను మీతో అబ్బా కొడుకులతో ఎలా ఉండేవారు ఎలా ఉండేవారు ఒక తమ్ముడు మాకు మా తమ్ముడే ఇప్పుడు డాడీ డాడీ నాకు నేను బయటకు వెళ్ళాలి డ్రైవర్ మాట్లాడేసి అది ఇది ఉండదు మాకు నువ్వు ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నావు నువ్వు నువ్వు ఎవరితో మాట్లాడదాం అనుకుంటున్నావు నువ్వు మాట్లాడేసుకుని వెళ్ళిపో నన్ను ఎందుకు అడుగుతున్నావు నీకు ఆ ఫ్రీడమ్ ఉంది ఒక్కొక్క లిమిట్ ఒక లిమిట్ ఉంటుంది కొన్ని ప్లేసెస్ లో అల్లిగొట్టి ఉంటాం మాకు ఫ్రీడమ్ మేము ఎంత ఓకే ఇప్పుడు నాకు టెన్త్లో సి వచ్చిందా సెవెంటీ పర్సెంట్ వచ్చిందా సిక్స్టీ వచ్చిందా ఇవేమో అడగవు పాస్ అయినా ఓకే డన్ అంతే చాలు నీతో ఎంత అవుతుంది నీతో అంత చేసుకో చాలు డన్ చాలా ప్రేమతత్వం అయితే ప్రేమతత్వం లేకపోతే ఎప్పుడైనా ఫిల్మ్ యాక్టర్ కొడుకు మీరు అని చెప్పి స్కూల్లో స్పెషల్ ట్రీట్మెంట్ ఉండేదా బాగా మేము అసలు ఎప్పుడు చెప్పుకోలేదు నాన్నే మా టెన్త్ క్లాస్ లో వచ్చింది నా టెన్త్ క్లాస్ కి వచ్చింది ఒకసారి ఒకటే ఒకసారి వచ్చింది డాడీ అంతేనా అంతే అన్నిసార్లు మమ్మీ వస్తుండే కదా డాడీ ఎప్పుడు రాని కూడా రావద్దు డాడీ మీరు రావద్దు డాడీ అని వస్తా అంటే కూడా రాని వారు స్పెషల్ ట్రీట్మెంట్ ఉంటది కదా సో అండ్ సో అని చెప్పి అది కొంచెం ఇట్లా అవుట్ ఆఫ్ ది బాక్స్ ట్రీట్ చేసే ఆ ట్రీట్మెంట్ కొంచెం మనకి చాలా కానీ అందరం షాక్ అయ్యాం సావికర్ ఫ్రాంక్లీ హాస్పిటలైజ్ అయిన తర్వాత కొంత టైంకి ఎంత ట్వంటీ డేస్ అండి డేస్ అసలు ఏంటంటే జాండీస్ వచ్చింది దాని తర్వాత వెంటనే డెంగ్యూ ఫీవర్ వచ్చిందండి ఆ టైంలో డెంగ్యూ ఫీవర్స్ వైరల్ ఫీవర్స్ ఉన్నాయి కదా ఫస్ట్ తనకే వచ్చింది డెంగ్యూ ఫీవర్ తర్వాత వీళ్ళిద్దరికి స్టార్ట్ అయిపోయింది వీళ్ళిద్దరిని హాస్పిటల్లో జాయిన్ చేశారు తను రమ్మంటే మీడియా అది ఇది అని చెప్తారు రాలేదు రాలేదు కొంచెం లేట్ అయిపోయింది కొంచెం అసలే డెంగ్యూ ఫీవర్ ఎట్లుంటుంది వెంటనే చాలా ప్లేట్లెట్స్ వెంటనే పడతాయి పడిపోతుంది పోయినప్పటికీ అప్పటికే స్టార్ట్ అవుతుంది చాలా తొందరగా ఎఫెక్ట్ పడింది అండి ఫీవర్ ఒకటి ఎవరండి మీ అత్తగారింటి వాళ్ళ వైపు వాళ్ళు టచ్ లో ఉంటారా సార్ వాళ్ళ ఆడపడుచులు ఇక్కడే ఉంటారా సో మరి అందరితో అయితే మేనత్లతో ఇంకా మీ గ్రోయింగ్ అప్ ఎక్స్పీరియన్సెస్ చెప్పండి నాన్నగారితోటి వేణుమాధవ్ గారు ఆయన తెర మీద చూసి అలాగే పరిమితం అయిపోయారు కానీ ఆయన బాధ్యతగా ఒక కుటుంబాన్ని నడిపించే వ్యక్తి అంటే చిన్నపిల్లలా కనిపిస్తారు కాబట్టి అది నాన్నతో బై రోడ్ వెళ్తున్నాం హైదరాబాద్ టు విజయవాడ విజయవాడ దగ్గర ఒక స్టాప్ మళ్ళీ కోదాడ మా నానమ్మ వాళ్ళ ఊర్లో ఒక స్టాప్ మళ్ళీ అక్కడ నుంచి సూరత్ అట్లా ఒక దగ్గర దగ్గర ఒక టువెల్వ్ స్టేట్స్ దిగినాం ఆ ట్వెల్వ్ స్టేట్స్ లో ట్వెల్వ్ స్టేట్స్ లో ఒక్కొక్క స్టేట్ లో ఒక్కొక్క కేక్ కట్ చేసినా నేను వన్ ఆఫ్ మై సెవెంటీన్త్ ఎయిటీన్త్ బర్త్డే ఈ ట్రీట్స్ మమ్మల్ని అట్లా ట్రీట్ చేసేస్తారు అసలు అంత స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట అమ్మ బర్త్డే బర్త్డే చేసేవారు నా కూడా ప్రతి బర్త్డే నాకు అసలు స్పెషల్ అండి చాలా స్పెషల్ అసలు ఏ దాంట్లో మ్యారేజ్ డే అయితే బర్త్డే అయితే కంపల్సరీ గిఫ్ట్ ఇవ్వడము తప్పకుండా ఏదో ఒకటి ఇవ్వకుండా ఉండరు తను కానీ అందుకే ముందు ఇచ్చారేమో ఇవన్నీ నాకు అందుకే నాకు ఇవన్నీ ముందు ఇచ్చారేమో అనిపిస్తుంది నా మెమొరీస్ నీ దగ్గర ఉండాలి అనేసి ఎంత కష్టం తల్లి మీకు మీ అంటే మీ దాంపత్యానికి రెండోది మీరు ఇద్దరు పిల్లలు ఒక్కసారిగా మీ ఫ్రెండ్ బెస్ట్ ఫ్రెండ్ వదిలి ఇదిగో మళ్ళీ వస్తానని చెప్పి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయారు దూరంగా ఆయన అనుకుంటానండి ఎక్కడో షూటింగ్కి మా వారు వస్తారేమో ఏదో ఒక రోజు అనిపిస్తుంటుంది కానీ ఎక్కువ లాంగ్ బయట అవుట్డోర్ వెళ్ళేవారు కదా బాగా చాలా ఆ టైంలో మరి ఎలా మీరు ఫోన్ చేస్తూ ఉండేవారా రెగ్యులర్గా అసలు క్షణ క్షణం అండి ఫోన్లు అంటే ఎవరైనా చూసిన చాలా మంది చూసిన వాళ్ళు ఉన్నారు వాణి అనే వర్డ్ కింద అసలు దిగరు బంగారం కన్నమ్మ ఎక్కడ ఏంటి కంటిన్యూగా ఫోన్స్ అండి దిగగానే ఫోన్ అసలు ఎన్నిసార్లు చేసేవారు డేలో షార్ట్ మధ్యలో కాల్ కంపల్సరీ చేస్తారు అక్కడ నుండే వస్తుంటాయి మేము డిస్టర్బ్ చేయొద్దు అతను ఎంత ఎక్కడ ఉన్నారో బిజీగా ఉన్నారో తెలియదు అనుకుంటాం ఎంత అసలు అఫెక్షనేట్ అసలు ఎంత హార్ట్ ఉండే దేనికి ఇంకేంటి సావికర్ మీకేం చెప్పేవారు డాడ్ రెస్పెక్ట్ నేర్పించింది డాడీ ఎవ్వరేంట చూడలే వాళ్ళు ఎంతైనా రిచ్ కానీ ఎంతైనా పూర్ ఎంత ఏమైనా కానీ వాళ్ళు నీకు ఏం చేసారు వాళ్ళకి అట్లా ఉండాలి రెస్పెక్ట్ నేర్పించారు ఫస్ట్ ఎప్పుడైనా మరి డూయింగ్ ఫ్యాషన్ డిజైనింగ్ కాదు ఇంటీరియర్ డిజైనింగ్ ఇంటీరియర్ డిజైనింగ్ కదా మరి ఈ ప్రొఫెషన్ ఎంచుకుంటారని తెలుసా అంటే మీ డాడీతో చెప్పారా గా బట్ చిన్నప్పటి నుంచి ఎప్పుడు అడిగేవారా ఏమవుతాను పెద్ద ఒకసారి లైఫ్ ఆఫ్ యాక్టర్ ఇస్ వెరీ హార్డ్ కదా ప్రభాకర్ యాక్చువల్లీ మనం అనుకుంటాం కానీ వాళ్ళకి ట్రావెల్ లైట్స్ కంటిన్యూస్గా వర్క్ ఉండాలి వర్క్ లేకపోతే స్ట్రెస్ ఫ్యామిలీ చేయాలి కదా రూమర్స్ ఇవన్నీ మరి యూ ఫేస్ ఎనీ ఆఫ్ దట్ ఫ్యామిలీ వాళ్ళ కొడుకులు వాళ్ళు ఆ ట్రీట్మెంట్ కొంచెం డిఫరెంట్ ఉంటుంది కొంచెం ట్రీట్ సో వాట్ అని అట్లాంటి కొంతమంది అందరు కాదు కొంతమంది వేణుమాధవ్ గారి తర్వాత మీ ఫ్యామిలీ మరి ఆర్థికంగా అన్ని విధాల బానే ఉన్నారా అంటే చాలా కష్టం కదండి ఒక్కసారి ఫ్యామిలీ బ్యాక్ బోన్ అయిన కానీ ఇంకా తను మాకు కొన్ని హౌసెస్ ఉన్నాయి చేసి పెట్టి సమకూర్చి అంటే ప్లానింగ్ ఉన్న మనిషి చాలా మాకు అర్థం అవుతుంది లేకపోతే కొడుకులు కొడుకుని చదివించి ఎంత హెల్పింగ్ నేచర్ ఉందో అంత సేవింగ్స్ కూడా ఉన్నాయి అవును ఆ మాట చెప్తారు హీ వాజ్ చాలా హెల్పింగ్ నేచర్ ఆయనకి అందరికీ హెల్ప్ చేసే అందరితో కలిసిపోయేవారు ఫ్యామిలీ మొత్తం చూసుకున్నారు అది కాకపోతే మాకు కూడా కొంచెం ఆలోచించి చేసి పెట్టారు వాట్ ఇస్ మీకు బాగా ఇష్టమైన మెమరీ ఆయన గురించి ఉన్నాయండి చాలానే ఉన్నాయి పెట్టేవారు ఎక్కువ ఒకటేంటే చాలా ఉన్నాయి మెమరీస్ ఎక్కువ పబ్చారు ఆలు ఫ్రై నాన్ వెజ్ కూడా ఇష్టపడతారు కాకపోతే ఎక్కడన్నా అవుట్డోర్ వెళ్ళేసి వస్తే కాల్ చేస్తా చాలా ఇంట్లో ఉంటే ఇంకా మాకు ప్రాన్స్ బిర్యానీ పిల్లలు స్కూల్లో అంటే హడా అయిపోతారు స్నాక్స్ ఏం పెట్టాలి వాళ్ళకి ఏం చేసి పెట్టాలి చేసి పెడతారు ఈవినింగ్ వచ్చేవరకి ఇంట్లో ఉంటే కంపల్సరీ చేసి ఇస్తారు లాంగెస్ట్ షూటింగ్ షెడ్యూల్ సావికర్ వాట్ యు రిమెంబర్ ఏం గుర్తుంది వన్ టూ వీక్స్ వెళ్ళిపోయేవారు చాలా అంటే మేము చిన్నగా ఉండే కదా మాకేమంత ఐడియా లేకుండా మమ్మీకి ఎక్కువ తెలిసి ఉంటాయి చాలా తక్కువ చూసేది వచ్చేటప్పుడు అని పట్టుకొస్తారు అక్కడ లోకల్లో గిఫ్ట్లు గిఫ్ట్లు లోకల్ కదా చాక్లెట్లు అవి ఇవి చాక్లెట్స్ టాయ్స్ ఎవ్రీథింగ్ తెచ్చారు కాస్ట్లీ కాస్ట్లీ బొమ్మలు వీళ్ళకైతే ఎన్ని టాయ్స్ ఉండేవో వీళ్ళు తెస్తే బ్రేక్ చేస్తే ఎందుకండి అంత కాస్ట్లీ తెస్తారంటే పిల్లలు కాకపోతే ఎవరు చేస్తారు నువ్వు చేస్తావా నేను చేస్తా అంతే కదా చాలా ఎన్ని బొమ్మ వీళ్ళకైతే ఎన్ని టాయ్స్ తెచ్చారో చాలా ఇంకా ఇప్పటికి ఉన్నాయి ఆ బొమ్మలని అయితే జ్ఞాపకాలు మీకు డాడీ ఇచ్చిన జ్ఞాపకాలు అందుకే కొన్ని అసలు బ్రేక్ అయిపోయినా అసలు ఇక్కడే ఉంచేస్తాను పడేయను చాలా సర్ప్రైజింగ్ అండి అంటే అందరూ వరల్డ్ని ఎంత నవ్వించారు యాక్టర్స్ దే లెఫ్ట్ ద వరల్డ్ అర్లీ తొందరగా వెళ్ళిపోయారు వాళ్ళు మనకి ధర్మవరం సుబ్రహ్మణ్యం గారు కావచ్చు ఏవిఎస్ గారు కావచ్చు అందరూ మరి కొలీగ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరు సార్ వేణుమాధవ్ గారికి బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారండి ఇండస్ట్రీలో కూడా ఉన్నారు ఎవరున్నారు సావికార్ యూషుడ్ నో గారు మీకు తెలిసి ఉంటుంది

ఐఎమ్ సేయింగ్ ఫుల్ ఫ్లెజ్డ్ ఫీచర్ ఫిల్మ్స్ ఆ లేక యాడ్స్ ఆ ఇంకా మూవీస్ ఐ రైట్ వెరీ గుడ్ స్టోరీస్ అంటే ఐ డోంట్ రైట్ నాకు బద్ధకం రాయాలంటే అది ఒకటే డిసడ్వాంటేజ్ నాకు ఐ డోంట్ రైట్ ఐ మీన్ వాయిస్ రికార్డింగ్స్ వాయిస్ మెమోస్ పెట్టుకుంటాని దేర్ ప్లెంటీ ఆఫ్ దెం బట్ షుడ్ సీ వాట్ నన్ ఇట్ ని డెవలప్ చేసుకొని రిటర్న్ ఫార్మాట్ లో వస్తే ఫిల్ వర్క్ సో అయితే మరి అంబిషన్ అదేనా ఫిల్మ్ ఇండస్ట్రీలో కావాలంట తప్పకుండా ఐ థింక్ టాలెంట్ కి అవకాశాలు ఇస్తారు గారు మంచి టాలెంట్ కి అందులో ఆయన కూడా రచయితగా వచ్చారు కాబట్టి విల్ రికగ్నైజ్ యువర్ వర్త్ అండ్ టాలెంట్ కలిసారా ఎవరినైనా ప్రభాకర్ లేదు లేదు ఇప్పుడే నా దగ్గర ఏం లేదండి ఇప్పుడు రిటర్న్ ఫార్మాట్ లో ఏం లేదు నేను చూపించుకోవడానికి ప్రాపర్ రిటర్న్ ఫార్మేట్ లో ఏదైనా స్క్రిప్ట్ కానీ ఏదైనా స్టోరీ గానీ ఉంటే చూడండి ఇద్దరు ఏదో ఎలా ఓదార్పు ధైర్యాన్ని ఇస్తారు ప్రభాకర్ సవికర్ చెట్ంత కొడుకులు అంటారు అలా అయితే ఉన్నారు ఇద్దరు కనిపిస్తోంది వాళ్ళతో బాడీ లాంగ్వేజ్ లోనే మిమ్మల్ని ఇలా గాజు పదునుగా చూసుకుంటారని తెలిసిపోతుంది చూస్తారు చాలా కేర్ఫుల్ కేర్ చేస్తారు నన్ను ఎక్కడికన్నా వెళ్తే రామలక్ష్మణ్ లాగా నన్ను బాగా సేవ్ చేస్తారు బాడీ గార్డ్స్ వీళ్ళు నాకు అని అంతే కదా ఎట్ అసలు ఎక్కడికైనా వెళ్తే ఫంక్షన్కి ఒకరు ప్లేట్ ఇవ్వడం ఒకరి గ్లాస్ ఇవ్వడం మమ్మీ నా కూర్చోని పక్కన కూర్చోబెట్టుకోవడం అసలు డా మోస్ట్ మీ ఫేవరెట్ రోల్ డాడీది ఏ సినిమాది ఫస్ట్ మమ్మీ ఫస్ట్ మమ్మీ చెప్పాలి బెస్ట్ రోల్ ఫేవరెట్ రోల్ మారేజ్ అయిన కొత్తలో ప్రియమైన నీకు రిలీజ్ అయింది ఆ మూవీకి వెళ్ళాం ఫస్ట్ మూవీ మనీ వెళితారు మీరు చూసారు మీ వారిని అప్పుడు ఏమనిపించింది గ్రేట్ కదండి చాలా అసలు గ్రేట్ ఎంత బాగుంటుంది అసలు నిదా నా ఫ్యూచర్ అడుగుతుండే అడుగుతుండేవారు అసలు ఏంటి మనసు ఆ సినిమాలో కదండి మనసునది చెప్పాలనున్నది మాటలు రావేలా అది అప్పుడు స్నేహం గారు చాలా క్లోజ్ ఉండేది చాలా అన్నీ అసలు షూటింగ్లో ఏం జరిగిందో మొత్తం ఇంటికి వచ్చి మళ్ళీ మొత్తం అంత టైర్డ్ అయిపోయినా మళ్ళీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారండి ఇది ఇది జరిగింది ఇలా అయింది స్నేహ గారు చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అలా మొత్తం అన్నీ ఎప్పటికప్పుడు చెప్తుండేవారు చాలా బాగా చెప్ అసలు ఎన్ని ఎంత టైర్డ్ అయిపోయి వచ్చి అంత చేసేసి ఆ లైట్స్ కింద అలా చేసేసి మీరు ఎంత టైర్డ్ అవ్వారేంటి ఎక్కడిది మీకు అసలు అన్నింటిది మాకు అసలు మేము అసలు షాక్ అతను ఎప్పుడు అలసిపోయినట్టు టైర్డ్ అయినట్టు అసలు ఏమి ఉండదు అండి ఉండదు ఎనర్జీ కనిపిస్తుంది అదే అన్యాయం మరి ఇంత చిన్న వయసులో భగవంతుడికి ఎందుకు అంత నచ్చేసి తీసుకెళ్ళిపోయారు అని వాళ్ళకి అది చాలా కామన్ గా చూసామండి మంచి వాళ్ళకి చాలా మందికి ఇలాగా తొందరగా వచ్చి వాళ్ళు తొందరగా వాళ్ళ పని పూర్తి చేసి వెళ్ళిపోతారు అన్నట్టు అనిపిస్తుంది అదే ఎవరు మీ గారు తను అని అందరు పలకరిస్తారండీ అప్పుడప్పుడు చేస్తుంటారు ఇండస్ట్రీలో ఇతర నటులు కానీ వాళ్ళు కన్నేసి ఎందుకంటే ఇండస్ట్రీ ఒక్కటే మనకి అంటే మన ప్రపంచమే అది కదా ఇక్కడ ఉన్న వాళ్ళకి ఫిల్మ్ యాక్టర్స్గా ఉన్న వాళ్ళకి రైట్ ఇప్పుడు ప్రభాకర్ మీరు చెప్పాలి సై మూవీలో డాడీ స్లాంగ్ ఉంటుంది తెలంగాణ హైదరాబాద్ తెలంగాణ స్లాంగ్ ఉంటుంది తెలుగులో అది ద మోస్ట్ ఫేవరెట్ ఆ స్లాంగ్ ఆ క్యారెక్టర్ చాలా ఇష్టం అంటే దానిలో డాడీ చెప్పేవారు డాడీ కొంచెం షార్ట్ ఉంటారు కదా ఆపోజిట్ విలన్ వాళ్ళు చాలా హైట్ ఉంటారు ఫుల్ హైట్ బాడీ ఉండి హైట్ ఉంటారు రాజమౌళి గారు మూవీ కదా అది ఫస్ట్ టైం రాజమౌళి గారు నా వల్ల ఒక కొత్త కెమెరా స్కిల్ నేర్చుకున్నారు ఇట్లా పెట్ట అదే పోర్ట్రేట్ లో ఉన్న కెమెరాని ల్యాండ్స్కేప్ లో ఉన్న కెమెరాని పోర్ట్రేట్లో లో ఇట్లా ఇట్లా స్లాండింగ్ లో పెట్టినారు నా హైట్ కోసం పంజ అది చాలా అంటే డాడీ గారు చాలా ఇష్టం అది నా వల్ల రాజమౌళి ఒక కొత్త అది ఏంటి ఒక కొత్త స్కిల్ నేర్చుకున్నాడు అని అండ్ తెలంగాణ హైదరాబాద్ తెలంగాణ స్లాంగ్ ఉంటది డాడీ దాంట్లో ద మోస్ట్ ఫేవరెట్ అన్న నేను చాలాసార్లు నా ఫ్రెండ్స్ ఎవరైతే ఎవరికైతే నేను ఇట్లా వేణుమాధవ్ వాళ్ళ అబ్బాయి అని తెలియదో వాళ్ళ దగ్గర వాడతా మరి ఏం చేస్తున్నారు అబ్బాయి ఏం నాకు రాజు చేస్తున్నావు అది ఆ టైప్స్ లాంగ్ ఉంటుంది డాడీ దాన్ని అది చాలా ఇష్టం నాకు నేను అది చాలాసార్లు ట్రై చేస్తాను కానీ ఎగ్జాక్ట్ డాడీ స్టైల్ రావట్లేదు నాకు అలాగే వస్తే ఆది మూవీ అనుకుంటా సరత్ సత్య అని కూడా ఉంటుంది సరత్ సత్య కాలర్ త్రీ టైప్స్ ఉంటుంది కలిసి త్రీ కాలర్స్ ఉంటాయి దానికి అది ఇంత ప్రౌడ్గా ఫీల్ అవుతారు చక్కగా ఉండేది కుటుంబం ఇది వేణుమాధవ్ గారు మంచిగా చూసి తృప్తిగా నవ్వుకుంటున్నారు అనిపిస్తుంది పైనుంచి నేను పైనుంచి కొత్తగా మా కొత్తగా ఎక్కడ షూటింగ్ వెళ్ళినట్టుగానే అనిపిస్తుంది అండి అంతకు మించి నేను ఎప్పుడు బాధపడింది లేదు అసలు బాధపడింది ఎందుకంటే ఇది మ్యాటర్ అసలు ఏం చేస్తాను చెప్పండి మన కర్మకి మనం అనుభవించాలి ఆయన మెమొరీస్ ఉన్నాయి పిల్లలు ఉన్నారు ఖచ్చితంగా ఐ థింక్ మీ ధైర్యం అది కాకుండా నిజంగా మీ అబ్బాయిలు ఇద్దరు కవచంలాగా ఉన్నారు పక్కన ఉంటారండి అలానే ఆయన కూడా పై ఆశీస్సులు ఎక్కడో ఇస్తున్నారు కాబట్టి అసలు మేము అది మా అది లేదు లేకపోతే చనిపోయినారు అది మేము మేము డాడీ డాడీ పక్కన పక్కన అనే పదం లేనిపోయినారు నాన్న పదం పక్కన చనిపోయిన రోల్ లేరు ఇక లేరు ఇక ఆరో ఇవి అన్నీ పెట్టండి ఇంతకి డాడీ బర్త్డే ఎలా చేస్తారు చెప్పండి మేము చేసేది అది మమ్మీ మమ్మీ చేస్తారేమో కానీ మేము చేసేది అది డాడీ బర్త్డే గ్రాండ్ గా చేయాలి అనుకుంటాం అంతే గ్రాండ్ గా చేస్తున్నారా ఈ సంవత్సరం చేశాము అనాథాశ్రమంకి వెళ్ళి వాళ్ళ పిల్లలకి భోజనాలు పెట్టిస్తాము ఎవ్రీ ఇయర్ మనం ఇంట్లో చేసుకుంటే ఏముంటది అక్కడికి వెళ్తే వాళ్ళు పిల్లలు హ్యాపీగా కొంచెం ఆ రోజంతా ఐస్ క్రీమ్లు ఇవ్వడం డాడీ డాడీ కూడా కూడా అదే అదే మా బర్త్డే వాటికి ఆయన బర్త్డే అంటే ఇంకా ఆయన ఉన్నప్పుడు ఇంకా అది వేరే అండి థర్టీ ఫైవ్ ఫార్టీ మెంబర్స్ మేము బస్ తీసుకొని వెళ్ళే వాళ్ళం ఫ్యామిలీ మొత్తం మా బావగారు ఫ్యామిలీ అందరు ఇంకా మా ఫ్యామిలీ మా వారి ఫ్యామిలీ మొత్తం తీసుకొని హెల్ప్ అయ్యే వాళ్ళం ఏదైనా రిసార్ట్స్కి వెళ్ళి అక్కడ ఫుల్గా ఎంజాయ్ చేసేసి ఇంకా వచ్చేవాళ్ళం చక్కగా ఎప్పటికీ ఆయన విడిచి వెళ్ళిన మంచి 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 సంప్రదాయాలు మీరు కొనసాగిస్తున్నారు అండ్ ఎక్కడే ఉన్నారు వేణుమాధవ్ గారు అనిపిస్తోందండి మీ ఇంట్లో కూడా సజీవంగా ఉంది ఆయన ప్రెసెన్స్ కనిపిస్తోంది కంపల్సరీ ఉంటారు ఉండాలి ఏదే ఉండి ముఖ్యవారు ఎక్కువ అక్కడ పైన గోపురం చూసి అడుగుతున్నా అది మోహన్ బాబు గారు ఇచ్చారు అది గోపురం అది ఏదో సినిమా అప్పుడు అడిగారంట ఏం కావాలి వేణుమాధవ్ కోరుకు అన్నారంట అంటే నాకు ఆ గోపురం కావాలి గురువుగారు అంటే అప్పటికప్పుడు తెప్పించి ఇచ్చేసారంట పక్కన బుద్ధుడు కూడా ఉన్నాడు అది కర్ణ కర్నూలులో ఏదో కర్ణ ఒడిశాకి వెళ్ళారండి ఏదో ప్రోగ్రామ్కి వాళ్ళు ఇచ్చారు వాళ్ళు ఇచ్చారు ఆ టైంలో ఒకటి విన్నాం ఏంటంటే దట్ కోదాడకి ఎమ్మెల్యే అవ్వాలని ఆయన చాలా బలంగా పొలిటికల్గా ఎట్లా ఉండేది ఆయనకి చాలా ఉందండి అందరు సపోర్ట్ చేశారు వెళ్ళి చేశారు ఎందుకు లాస్ట్ మినిట్లో వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి ఇంకా రావాల్సి వచ్చేసింది అంతేనా డిసప్పాయింట్ అయ్యారు అప్పుడు ఏం లేదు డిసప్పాయింట్ ఏం లేదండి అంటే చాలా యాక్టివ్గా పొలిటికల్ వీటిలో తర్వాత ఈ సినిమా వా అసోసియేషన్స్లో కూడా పాల్గొనేవారు కదా ఎందుకు ఈ టీడీపీలో చంద్రబాబు గారు పక్కన చాలా అవి చేశారు కదా ప్రోగ్రామ్స్ ప్రచారం చాలా అక్కడ వాళ్ళంతా చాలా క్లోజ్ అండి మొన్న లేరని చాలా బాధపడ్డాను పవన్ పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు చంద్రబాబు గారు పిన్నప్పుడు చాలా చేసేవారు ఉంటే ఉంటే హడావిడి చాలా హడావిడి చాలా ఉండేదండి ఇంకా అదే చాలా బాధ మొన్న చాలా బాధ అయింది మాకు ఎందుకంటే ఉండుంటే చాలా వెళ్ళి ఇంకా చేసేవారు మధ్యలో ఆయనకి ఆరోగ్యం బాగాలేనప్పుడు కూడా ఐ థింక్ చాలా పుకార్లు వచ్చాయి మధ్యలో బాగలేదు అనేది ఏం లేదు డైటింగ్ లో ఉన్నారు అంతే బాగలేదు ఏం లేదండి ఒక ట్వంటీ డేస్ లో అది మీద డెంగ్యూ ఫీవర్ పడింది అంతే దానికి మించి ఏం లేదు అతనికి ఫస్ట్ ఫస్ట్ చాలా మంది షాక్ కి గురయ్యారు దట్ ఆయన వెళ్ళిపోయారు ఆయన లేరు ఇలా రకరకాలు వచ్చాయండి చాలా వచ్చాయి మీరు చాలా కష్టపడి బాధపడి ఉంటారు ఆ టైంలో కదా కానీ కానీ పక్కన మా వారు ఉన్నారు కదా కానీ పప్పు వచ్చినప్పుడు మనకి ఎందుకు ఇలా రాస్తున్నారు ఉంటుంది కదా మొన్న కూడా ఎవరో కోట శ్రీనివాసరావు గారు చెప్పారు ఉంటారండి గిట్టన్ అందరు మన వాళ్ళే అనుకుంటే ఒకరో ఇద్దరు ఉంటారు మా బాబాటు సో మరి ఓవరాల్ ఆయన అంబిషన్ ఏంటని చెప్పేవారు ఎప్పుడు మంచి నటుడుగా ఎలాగో కాకుండా తర్వాత ప్రజాసేవ చేయాలనేది అసలే చేస్తున్నారు ఆల్రెడీ కాకపోతే ఇంకా దీంట్లోకి వెళ్తే ఇంకా చాలా చేయొచ్చు కదా తిరగడం అవన్నీ చేయడం చేయొచ్చు అనుకున్నారు దాని తర్వాత నన్ను కూడా చేయాలని ఒక ఆలోచన ఉండేది తనకి నేను కూడా చేద్దామని అనుకున్నా లాస్ట్ టైం కానీ కాకపోతే పిల్లలు చిన్న పిల్లలు వీళ్ళని వదిలేసి నేను వెళ్తే బాగోదు అవును వీళ్ళకి ఒక కొంచెం వీళ్ళ అంటే వీళ్ళ స్టడీస్ అన్ని అయిపోయే వరకు నేను కూడా కొంచెం ఓపికతో ఉన్నాను అండి పిల్లల్ని ఎప్పుడైనా షూటింగ్స్ తీసుకెళ్ళారా అక్కడ యాక్టింగ్ చేస్తున్నట్టు అనిపించదు మాకు అంటే నాన్న అక్కడ చూస్తుంటే ఎందుకంటే ఆ కెమెరా ముందు ఏదైతే చేస్తున్నారో అది ఆల్రెడీ మేము ఇంట్లో సేమ్ యాజ్ ఇట్ ఈస్ అక్కడ యాక్టింగ్ ఉండదు అంటే డిఫరెన్స్ మాకు కనిపించకపోతుంది ఎప్పుడు ఇంట్లో ఎంత అయితే ఫన్నీగా ఎంత అయితే ఎంటర్టైనింగ్ ఉంటారో ఎంతైతే అయితే ఎనర్జెటిక్ ఉంటారో ఆ కెమెరాస్ ముందు కూడా అంతే ఎనర్జీ అంతే ఎనర్జీ అంతే ఎంటర్టైన్మెంట్ అంతే ఫనీ అదే ఎగ్జాక్ట్ వే అదే సింబాలిక్ గా మాకు అక్కడ కనిపిస్తుండే మాకేం డిఫరెన్స్ కనిపించిపోతుంది అందుకే మళ్ళీ ఇప్పుడు మేము అక్కడికి వెళ్ళి కూర్చొని చూసి అది కొత్త మాకేమనిపి అనిపించారు కొత్తది అనిపించారు అంత మోజు కూడా లేదు మీకు మగపిల్లలకి అయితే మామూలుగా చెప్తారు బేటా ఇట్లా చేయొద్దు ఇట్లా ఉండాలి సిగరెట్ అలవాటు చేసుకోవద్దు ఇదేదే అట్లా ఏమన్నా కంగారు పడేవారా ప్రభాకర్ మీరైతే పెద్ద అబ్బాయి కదా లేదు మాకైతే ఏం జాగ్రత్త చెప్పలేదు మేబీ మాకు ఒక ఏజ్ వచ్చిన తర్వాత చెప్పేవారేమో ఇప్పుడు చెప్పేవారేమో ఆ టైం చెప్పే టైం కాదు అప్పుడు ఇంకా నైన్త్ క్లాస్ లో టెన్త్ క్లాస్ లో ఉన్నారు అప్పుడు సార్ ఎట్లా అంటే డిసిప్లిన్ గా ఉండేవారు వేణుమాధవ్ గారు ఎట్లా ఆయన ఫుడ్ విషయం డైటింగ్ అది చేసేవారా బాగా డైటింగ్ చేశారండి డైటింగ్ చేసే అది ఇంత దూరం వచ్చేసింది తొందరగా ఎఫెక్ట్ పడింది కదా అవునవును చాలా తొందరగా పడుతుంది డైటింగ్ అని ఇప్పుడు ఫ్యాట్ డైట్స్ వచ్చాయి సో ప్రభాకర్ ఏమైనా డైట్ చేస్తారా మీరు అసలు ఫుల్ ఫుడ్ ఫుడ్ అంటే తింటా బట్ తింటారు ఎన్ని సంవత్సరాల ఆయన యాక్టింగ్ కెరియర్లో కష్టపడి పైకొచ్చారు అందరినీ అలరించారు మెప్పించారు చక్కటి కుటుంబం చక్కటి కొడుకులు చక్కని తల్లి భార్య సో మీరెప్పుడు ఇలాగే నవ్వుతూ ఉండాలని కోరుకుంటున్నాం శ్రీవాణి గారు అంతే అండి సో మీ సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం ప్రభాకర్ అండ్ సావికర్ మా ఇంట్లో ఇంటీరియర్స్ ఎప్పుడైనా నాకు డౌట్స్ వస్తే నేను ఫోన్ చేస్తాను ఏ కలర్తో ఏ కలర్ మ్యాచింగ్ అని నాకు చెప్పాలి చెప్పచ్చు కదా అలాగా చెప్పచ్చు మోర్ స్పేసెస్ లో ఎలాగా మంచిగా ఎఫెక్ట్ క్రియేట్ చేయచ్చు మరి ఇంట్లో డి యు ఆల్సో పార్టిసిపేట్ ఇన్ ద ప్లానింగ్ సెకండ్ ఇయర్ ఇప్పుడు ఏంటి స్పేస్ ప్లానింగ్ అది ఇది ఇప్పుడు చేసి కొన్ని మిస్టేక్స్ అయితే ఆకే ఇది ఎప్పుడు అండి వేణుమాధవ్ గారు ఎప్పుడు ఏ ఇయర్ నుంచి ఎక్కడ ఉన్నారు మీరు 2008 అండి 2008 8 అంతక ముందు ఎక్కడ ఉండేవారు ఈ ఏరియా కొంచెం దూరమే సిటీకి దూరమే కానీ హాయిగా ఉంది ఒకలా అంత ఫ్యామిలీ మా మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడే అండి ఎఫెక్షన్ ఎక్కువ దానికి మా అక్క గారి నుండి కర్రీ రావాలి మా చెల్లి దగ్గర నుంచి ఇంకొక కర్రీ రావాలి మేము ఇంట్లో చేసినా దానికి తృప్తి ఉండదు చెల్లి రావాలి అక్క రావాలి ఇద్దరు అన్నయ్యలు రావాలి మా అత్తయ్య గారు మా మాతో ఉండేవారు మా అత్తయ్య వాళ్ళు చెల్లి కూడా వచ్చేవారు అంత ఫ్యామిలీ ఒక ఫిఫ్టీ థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్ అండి మొత్తం ఫ్యామిలీ సో అందరూ ఉండడానికి ఏ ఫంక్షన్స్ చేసినా గ్రాండ్ గా బర్త్డే అయినా మ్యారేజ్ ఏది ఏది చేసినా అసలు వాళ్ళు కాదు అస్సలు ఇంట్లో చేసేవారు లేదంటే ఇంట్లో అదనుకుంటే ఇంకా అన్నదాశ్రమంకి వృద్ధాశ్రమంకి వెళ్ళేసి ఇంకా చేయడమే దగ్గరుండి భోజనాలు పెట్టించి తినిపించి వచ్చేవాళ్ళం వచ్చేవాళ్ళం సో డాడీకి హ్యాపీ బర్త్డే చెప్దామా హ్యాపీ బర్త్డే సెప్టెంబర్ ట్వంటీ ఎయిత్ డాడీ బర్త్డే అలాగే తలుచుకుందాం అలాగే గుర్తుండిపోతారు ఎప్పుడు వేణుమాధవ్ గారు ఆయన సినిమాలు కూడా ఆయన ఎంతోమంది హాస్యనట్లు వచ్చారు కానీ హీ హ్యాడ్ అ వెరీ స్పెషల్ ప్రెసెన్స్ ఆ వచ్చిన కొంచెంసేపు తెర మీద చూడగానే నవ్వేస్తారు అప్పుడు చాలా తొందరగా ఎదిగారు కదా చాలా తొందరగా ఎదిగారు మంచి స్నేహితుల్ని సంపాదించారు అండ్ అలా లెట్స్ రిమెంబర్ హిమ్ లైక్ దాట్ ప్రభాకర్ సావికర్ శ్రీవాణి గారు మీ ఇంట్లోకి మమ్మల్ని ఆహ్వానించి మీ బ్యూటిఫుల్ మెమరీస్ని మాతో పంచుకున్నందుకు థ్యాంక్ యూ సో మచ్ అండి ధన్యవాదాలు అండి థ్యాంక్ యూ ప్రభాకర్ థ్యాంక్ యూ సావికర్ నమస్తే అండి